సామెతలు ఇరవై ఎనిమిది ఇరవై, నమ్మకస్తునికి మెండైన దీవెనలు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నమ్మకస్తుల్ని దేవుడు దర్శిస్తాడు. ఎవరిని దర్శిస్తాడు? ఎవరిని దర్శిస్తాడు? పాస్టర్ గారు, నా సేవలో నేను అభివృద్ధి పొందాలంటే ఏం చేయమంటారు? పెద్ద పెద్ద కోటలు పెట్టమంటారా? పబ్లిసిటీ బాగా చేయమంటారా? ఒక రెండు వేల మంది మూడు వేల మంది పోగు చేయమంటారా? వచ్చిన వాళ్ళని భోజనం పెట్టమంటారా? ఏం చేస్తే నా పరిచయం డెవలప్ అవుతుంది? సంఘంలో ఎదుగుదల లేదండి. ఎన్ని సంవత్సరాలు చూసినా ఆ పది మంది ఆ ముప్పై మందినండి. ఏం చేయాలా? ఈరోజు కొంతమంది సేవకులు, ఇదిగో దైవజనుడి పరిచర్ని దేవుడు ఆశీర్వదించాడు, వేలల్లో ప్రజలు వస్తున్నారు. ఇంతమంది జనాలు రావాలి అంటే ఐదు ట్రిక్స్ చెప్తాడు సేవకుడు. ఎన్ని ట్రిక్స్? ఎన్ని? ఇది ట్రిక్స్ కా ట్రిక్స్ చెప్పడానికి ఇదే మ్యాజిక్లు కాదు. నా సేవ జీవితంలో వ్యక్తిగతంగా నేను పరిశీలన చేసి నేను తెలుసుకున్న నిగూఢ సత్యం, ఒక సేవకుడు దేవుడు దీవించాలన్నా, ఒక విశ్వాసిని దేవుడు దీవించాలన్నా ఏం చేయాలి? ఒక పెద్ద కానుకిస్తే సరిపోద్దా? గొండదలకి వెళ్ళి గొండకెళ్ళి నన్న గుండు కొట్టించి సరిపోద్దా? మెట్లు ఒక వంద మెట్లు ఎక్కితే దేవుడు దీవిస్తాడా? ఇవన్నీ కూడా మనుషులు కల్పించిన మార్గాలే. యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేద్దాం, అయ్యా ఎవరు నువ్వు దీవిస్తావు, ఎవరు నువ్వు దర్శిస్తావు అని అడిగితే బైబిల్లో చెప్పడం శ్రేష్టమైన సత్యం. సామెతలు ఇరవై ఎనిమిది ఇరవై, నమ్మకస్తునికి మెండైనా దీవెనంతే. No more question, no more reply. నమ్మకస్తుడు అంటే సేవకుల్లో విశ్వాసిలో దేవుడు కావాలని కోరుకునేది నమ్మకత్వం. గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెప్పు, హల్లెలూయా. నేను అంత మునుపు పరిచయలో సక్రంగా ఉండేవాడిని. ఒక ఆదివారం ఉండేవాడిని, శుక్రవారం డుమ్మా కొట్టేవాడు కొన్ని కొన్నిసార్లు. కొన్ని కొన్నిసార్లు అయితే ఎవరన్నా మంచి స్పీకర్లు వస్తే టాప్ టెన్ స్పీకర్లు, ఆ రోజు కూటమి మానుకొని అందరితో పాటు మనం కూడా వెళ్ళి హ్యాపీగా సరదాగా చూసి వచ్చేవాళ్ళం. పరిచయలు ఎదుగు బొదుగు లేదు, నమ్మకస్తులు లేరు, నమ్మకంగా ప్రార్థనకు వచ్చేవాళ్ళు స్థిరత్వం లేదు. భలే బాధ ఉంది సేవకుడిగా. సంఘాన్ని కట్టే ఆ అనుభవాల్లోనికి నేను రావాలి అని ఒకరోజు నేను ఏడుస్తా ఉన్నా. నిజంగా చాలా దుఃఖంలో ఉన్నా. సంఘాన్ని క్రీస్తు కొరకు నేను కట్టాలి, నా స్వలాభం కొరకు కాదు, నా వ్యక్తిగత స్వలాభం కొరకు నేను సంఘాన్ని కట్టకూడదు, క్రీస్తు మహిమ కొరకు సంఘాన్ని కట్టాలి నేను. అది నాకు దేవుడిచ్చిన ప్రాథమిక బాధ్యత. స్థిరత్వం కనబడతలేదు, కలవరమే.
అలా నిరుత్సాహంలో ఉన్నప్పుడు దైవజనులు యేసన్న గారి సాక్ష్యం ఒక చిన్న వీడియో క్లిప్ తారసపడింది. ఆ సాక్ష్యం నేను వినడానికి కొంచెం ఆన్ చేశా. అది రెండు వేల పన్నెండు గుడారాల పండగ, దైవజనులు ఆ సంవత్సరం మహిమలోకి వెళ్ళిపోయారు. అది చివరి కూడిక, ఆయనకి ఓపిక లేదు, చాలా నీరసంగా ఉన్నాడు. ఆ వేల మంది ప్రజల్లో ఆ గుడారాల పండగ వేదికలో కూర్చొని ఆ దైవజనుడు మెల్లిగా ఓపికతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, ఈ గుడారాల పండగ లేమెల్లో ప్రారంభించాం పలానా సంవత్సరం, ఇప్పటికీ దాదాపు ముప్పై సంవత్సరాలపై పడుతుంది. ఫస్ట్ గుడారాల పండగ పెట్టిన మొట్టమొదటి కోటానికి ఎనభై మంది వచ్చారు. ఆయన భలే చమత్కారంగా మాట్లాడతారు కదా, అంటారు నీకాడ తెలుసా ఈసన్న అంటారేమో. ఆ రోజు వచ్చిన వాళ్ళకి భోజనాలు పెడితే విస్తరలు తక్కువైతే నేనే సైకిల్ వేసుకొని పోయి విస్తరలు తెచ్చా. విస్తరల లెక్కను బట్టి ఎనభై మంది వచ్చారు. ప్రతి సంవత్సరం గుడారాల పండుగలు ఏర్పాటు చేసుకుంటూ వచ్చాం. కొన్ని కొన్నిసార్లు గుడారాల పండగ ఇదిగో ఫిబ్రవరి నెలలో జరిగేది అంతకుమునుపు, ఇప్పుడు మార్చిలోకి వచ్చింది, అంతకుముందు ఫిబ్రవరి నెలలో జరిగేది. ఆ ఫిబ్రవరి నెలలోనికి ఎంటర్ అయ్యే మునిపే భయంకరమైన శోధనలు, భయంకర అలజడులు, అసలు సేవ చేయలేనేమో, నిందలు, అవమానాలు, భయంకర వ్యతిరేకతలు అనుకునేవాడిని. ఈ సంవత్సరం గుడారాల పండుగలు ఆపేద్దాం, వచ్చే సంవత్సరం పెడదాం, ఇన్ని సమస్యల్లో ఇన్ని ఇబ్బందుల్లో మనం పెట్టలేం కదా అనుకునేవాడిని. ఇక గుడారాల పండగలు ఒక వారం రెండు వారం ఉన్నాయి అనగా పరిశుద్ధాత్మ నన్ను ఊరక నుంచి పడకదు రేపేవాడు పెట్టు పెట్టని. అసలు ఒక్కొక్కసారి డబ్బులు ఉండేవి కాదు. అసలు ఈ గుడారాల పండగ ఈ సంవత్సరం ఆపి వచ్చే సంవత్సరం పెడదాం అనుకునేవాళ్ళం. అట్లా ఒక్క సంవత్సరం కూడా బ్రేక్ పడలే. ప్రతి సంవత్సరం మేము అనుకునే వాళ్ళు ఈ సంవత్సరం ఆపుదాం, ఖర్చు ఎక్కువ ఉంది కదా ఆపేద్దాం అనుకునే వాళ్ళం. కానీ ఇట్లా దాదాపు ఇన్ని సంవత్సరాలు ఓపికతో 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 చేసుకొని రాగా ఆ విత్తనమే మహావృక్షంగా మారింది. హల్లెలూయా. ఆ మాట నాకేం బోధించింది తెలుసా? దైవజనులో నమ్మకత్వాన్ని కనబడింది. వెంటనే నేను మోకాల మీద పడి, అయ్యా నేను నీ సేవలో నమ్మకస్తుని కాదు, నేను ఏడ్చిన ఏడుపది, I'm not the eligible person, నేను నమ్మకస్తుని కాదు, నేను నమ్మకంగా సేవ చేయట్లేదు, నేనే డొమ్మాలు కొడుతున్నాను, కనుక ఇక మీద అలా చేయనయ్యా, నమ్మకంగా చేస్తా.
అందుకనే ఆ రోజు నుంచి నేను తీసుకున్న నిర్ణయాన్ని బట్టి సాధ్యమై ఎవరన్నా మన సహవాసంలో ఉంటా, మన సహవాసం ద్వారా బలపరచబడే సేవకులు పిలిస్తే వాళ్ళకి ఏదైనా అత్యవసరతలు అందుబాటులోకి వెళ్తానేమో కానీ మిగతా వాళ్ళు ఎవరన్నా శుక్ర శనివారాలు డేట్లు అడిగితే నేను చెప్పే డైలాగ్ ఒకటి, నేను రాను.
నిర్ణయం బట్టి సాధ్యమై ఉంటా సేవకులు పిలిస్తే వాళ్ళకి వెళ్తానేమో కానీ మిగతా వాళ్ళు నేను రాను.
ఆ మూడు రోజులు నేను నా పిల్లలతో, నా సంఘంతో నేను ఉండాలి.
మూడు రోజులు
నా పొలంలో నేను పని చేయాలి, కలుపు తీయాలి, నీళ్లు పెట్టాలా.
చేయాలి, తీయాలి, పెట్టాలా.
మనేది మొక్కలు ఉంటాయి. ఏ మొక్కలు?
ఏ మొక్కలు ఏ మొక్కలు
ఏ మొక్కలు? మనేది మొక్కలు. ఆ మొక్కలు కూడా తొక్కి లాగి నిలబెట్టాల్సిన పని నాకు ఉంది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఆ మనేది మొక్కలు అలాగే వదిలేసి వెనకలా పడిపోతాయి. మన సహవాసంలో అంటుకట్టబడి టచ్లో ఉన్న వాళ్ళకి తప్ప ఎవరు నేను అందుబాటులోకి వెళ్ళట్లే. ఎంత గొప్ప మీటింగ్ అయినా ఎవరైనా పిలిచినా అన్న పెద్ద మీటింగ్, అబ్బే శుక్రవారం పొద్దున ఉండాలి, శుక్రవారం సాయంత్రం ఉండాలి, శనివారం నైట్ ఉండాలి, ఖచ్చితంగా ఆదివారం రెండు సెక్షన్స్ ఉండాలి. అవకాశమే లేదు. ఎందుకంటే దేవుడు నన్ను దీవించాలంటే దేన్ని బట్టి దీవిస్తాడు? కూర్చుండినా లేచి ఉండినా బాగుగా ఎరిగి ఉన్నా. ఆహా, ఏమి స్వరం పుట్టింది మా అయ్యకు. ఆహా, ఓ అన్న పాడితే పరలోకానికి వెళ్ళిపోతున్నాను. మై మరిచిపోండి, మై మరిచి ఆహా, ఆ మ్యూజిక్, ఆ స్వరం, ఆ సూపర్ హై. నో నా ఏ సుప్రభుల వారు సత్యం సత్యం సత్యం, నా బిడ్డ నా బిడ్డ ఏ రా. ఏం ప్రసంగం అండి అసలు. ఆయన మాట్లాడితే కంచులు కదిలిపోతాయండి, పునాదులు అదురుతాయి. మత్తయి సువార్త ఇరవై ఐదు ఇరవై మూడులో రాయబడిన మాట చూడండి ఒకసారి. మత్తయి సువార్త ఇరవై ఐదు ఇరవై మూడు. Look unto the word.
అతని యజమానుడు బలా మంచి
బలా బలా మంచి పాటగాడా, మెచ్చి తిని నీ పాటకు బలా బలా బలా. ఏమంటివి ఏమంటివి?
అటులనా? అమ్మా చూసారా, డ్రామా టైపులో చెప్తే మా వాళ్ళకి మోకాలు మెరుస్తున్నాయి. ఆ అమ్మా, ఈ టైపులో వాక్యం చెప్పమంటావా ఏంది? ఇంక వినేవాడికి ఎట్లా తెలుసా, డ్రామా చేస్తాను ఏ అనడం. దేవుడికి స్తోత్రం కలుగును గాక. బలా మంచి పాటగాడా, బలా మంచి ప్రసంగి కూడా, బలా సంఘాలు కట్టిన ఓ రెండు వేల మంది సంఘాలు కట్టిన సంఘ కాపరి అనలే అక్కడ అన్నాడా? ఆ ఏమీ లేవు అక్కడ, నాకు మైండ్ పోయింది అక్కడే. మరి దేని బట్టి? నమ్మకమైన దాసుడా, కొద్ది దాంట్లో నువ్వు నమ్మకంగా ఉన్నావు గనక వేల వాటికి నిన్ను అధికారిగా నియమిస్తాను. కొట్టు గట్టిగా హల్లెలూయా.